Hi all, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే ఏదో యావరేజ్గా ఉన్నాను. ఎందుకన్నది కూడా మీకైతే షేర్ చేస్తాను. ఇదైతే ఈవినింగ్ వ్లాగ్. సో అటుకులతో snack అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి అటుకుల్ని ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. అండ్ ఇక్కడైతే నేను కొంచెం మినప్పప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట. రుబ్బులకి ఇడ్లీ రుబ్బు ఏమీ లేదు, త్వర త్వరగా అయిపోతుందని చెప్పి వన్ ఫోర్త్ గ్లాస్ అయితే నానబెట్టుకున్నాను. అండ్ వన్ ఫోర్త్ గ్లాస్కి నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ నూక తీసుకున్నాను అనమాట, ఇడ్లీ రవ్వ.
అండ్ ఈ మెజర్మెంట్ అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట రుబ్బుకి. అండ్ మాకైతే ఇక్కడ చాలా పవర్ కట్సే ఉంటాయన్నమాట. సో కరెంట్ ఎప్పుడు పోతుందా అని భయం భయంగానే ఇక్కడ వేస్తూ ఉన్నాను. అండ్ రుబ్బులోకి అయితే పప్పు అంతా వేసేసుకున్నాను గ్రైండర్ ఆన్ చేసి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను ఛానల్ పెట్టి ఒక వన్ ఇయర్ అవుతుంది. సో కంటిన్యూస్గా అయితే పెట్టలేదు వీడియోస్, మధ్యలో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. అండ్ ఇక్కడ నుంచి అయితే నా ఛానల్ని కంటిన్యూ చేద్దామని అయితే అనుకొని వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను. సో రెగ్యులర్గా మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ నా సక్సెస్ని రీచ్ అవ్వాలంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకోవడం పెద్ద పని ఏం కాదే కదండి. సో కొంచెం నాకు కూడా సపోర్టివ్గా ఉంటే నేను కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్ వీడియోస్, వ్లాగ్స్ మీతో షేర్ చేసుకోగలను. అండ్ ఇక్కడైతే నేను పప్పు మొత్తం వేసేసుకున్నాను అనమాట. పప్పు వేసేసుకున్న తర్వాత నా లంచ్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్కి అయ్యింది. అది కూడా కొంచెమే పెట్టుకున్నాను, చాలా కొంచెం తింటున్నాను ఈ మధ్య. కొంచెం ఏంటో వ్యూస్ అవి తక్కువ వస్తున్నాయి అనే బాధతో అని చెప్పేమో. అండ్ ఈలోపు నేను తినేసాక మా వారు వచ్చారు లంచ్కి. కొంచెం పెరుగులో షుగర్ వేసుకొని తీసుకొని రమ్మంటే పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా తోడు పెట్టుకొని చాలా రోజులైంది, మళ్ళీ పాడైపోతుంది కదా అని చెప్పేసి సరే అని చెప్పి కొంచెం షుగర్ ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పుల్లగా ఉంటే మరి టేస్ట్ బాగోదు కదా. నేను కూడా ఒకప్పుడైతే తినేదాన్ని, కానీ నాకు ఈ మధ్య అదే అస్సలు నచ్చట్లేదు, ఎందుకో తెలీదు. అండ్ నేనైతే ఇక్కడ షుగర్ ఎక్కువ యాడ్ చేసుకున్నాను. హాఫ్ గ్లాస్ పెరుగు అయితే తీసుకున్నాను, బాగా మిక్స్ చేసుకుంటున్నాను. పెరుగు అంత త్వరగా అయితే కలదు కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసాను, తినడానికి కొంచెం స్వీట్నెస్గా ఉంటుందని చెప్పేసి. అండ్ నేనైతే ఇక్కడ రుబ్బు అయితే తీసుకున్నాను. నిజంగా కరెంట్ అయితే పోలేదు, అదైతే ఒక మంచి విషయం అన్నమాట. అండ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారని అయితే నేను ఇక్కడ అనుకుంటున్నానండి. ఎవ్రీ వీడియో మీరు చూడొచ్చు, కొంచెం వ్లాగ్స్ కానీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కానీ మీకు రీచ్ అవుతాయి అనేసి అనుకుంటున్నాను. ఆ సబ్స్క్రైబ్ బటన్ ఏదో ప్రెస్ చేసి లైక్ చేసి అలాగే కమెంట్ కూడా చేస్తూ ఉండండి. నాకు కూడా తెలుస్తుంది కదా ఎలాంటి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తే బాగుంటుంది, మీ వరకు రీచ్ వస్తుంది అని చెప్పేసి.
అండ్ ఇప్పుడు కాకపోయినా ఇప్పటికైనా నాకు సక్సెస్ వచ్చింది అంటే అది మీ వల్లే. సో దానికోసం నేను మీ అందరికీ ముందే thank you కూడా చెప్తున్నాను. అండ్ ఇక్కడ నా గ్రైండర్ పని మొత్తం అయిపోయింది. సో నేనైతే గ్రైండర్ని వెంటనే
అంటే ప్యాక్ చేసి పెట్టుకోను అనమాట. మోటార్ చాలా హీట్గా ఉంటుంది కాబట్టి ఒక వన్ అవర్ అయినా బయట అలా ఉంచేస్తాను. కొంచెం బాగా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట, రుబ్బది పడుతూ ఉంటుంది కదా. అండ్ నేనైతే ఇక్కడ నూకైతే దానిలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. వాటర్ని ఎంత గట్టిగా పిండితే మనకి కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ నేనైతే ఇక్కడ మొత్తం వాటర్ని పిండేసుకొని వేసేసుకుంటున్నాను అనమాట. సో నేను స్టీల్ గరిటెలు అవి పెట్టను, ఎందుకంటే త్వరగా పాడైపోతూ ఉంటుంది, త్వరగా పులిసిపోతాయి అంటారు కదా, అలా జరుగుతుంది అని చెప్పేసి నేను ఎప్పుడు ప్లాస్టిక్ కాల్పింగ్ కానీ ఏదైనా గరిటె వాడతాను. అండ్ ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయింది కదా, మనం నానబెట్టిన అటుకులతో snack అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక ఆనియన్ని కట్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే క్యారెట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. గ్రేట్ చేసేసాను క్యారెట్ మొత్తాన్ని. ఇలా తొక్కలైతే తీసేసుకొని చక్కగా మనమైతే క్యారెట్ని గ్రేట్ చేసేసుకోవాలి చిన్న బౌల్లోకి. చూసారా ఎంత వచ్చిందో. అండ్ మనకు నచ్చిన వెజ్జెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాబేజ్ ఏదైనా. అండ్ నేనైతే ఇక్కడ మా బాబు కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి చిల్లీస్ కారం అయితే ఏం వేసుకోలేదు. జస్ట్ ఆనియన్ ఇంకా కొత్తిమీర, క్యారెట్, ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే నేనైతే యూజ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఒక బౌల్లోకి మొత్తం అటుకులు తీసేసుకొని బాగా పిండేసుకోవాలి, తడి లేకుండా. మరి బాగా తడిగా ఉంటే ఇంకా పేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఆయిల్లో వేయగానే ముద్దలాగా అయితే ఉండిపోతుంది. సో అందుకని చెప్పేసి బాగా పిండేసుకొని కొంచెం మనమైతే ఇలా మ్యాష్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం కలుస్తుంది కదా, సో చిన్న చిన్న పీసెస్గా అయితే ఫామ్ అవుతుంది. అండ్ నేనైతే ఇక్కడ ఆనియన్, క్యారెట్ ఇంకా కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. సో మనకి ఎంత బాగా మిక్స్ అయితే అవన్నీ అంత బాగా కలుస్తాయి అన్నమాట అటుకుల్లోకి. అండ్ నేనైతే ఇక్కడ ఒక బంగాళదుంప కూడా ఉడికించి అయితే వేసుకుంటున్నాను. చెయ్యి కాలిపోతుంది అని చెప్పేసి అలాగే వదిలేసాను, కానీ అందులో కలిపేసరికి పర్లేదు చల్లగా అయిపోయింది. సో ఇప్పుడైతే నేను దాన్ని బాగా మిక్స్ చేసేసుకున్నాను. చూడండి ఇలా వస్తే మనకి సరిపోతుంది. అండ్ దీన్నైతే మనం కొంచెం సాల్ట్ ఇంకా జీరా పౌడరు, ధనియాల పొడి వేసుకోకండి బాగోదు, జీరా పౌడరు ఇంకా కొంచెం గరం మసాలా, మీకు ఇష్టమైతే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ చాట్ మసాలా కూడా. సో నా దగ్గర లేదు కాబట్టి యాడ్ చేసుకోలేదు. అండ్ ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ మైదా కూడా యాడ్ చేసుకొని బాగా అయితే కలిపేసుకున్నాను అనమాట. చూడండి మనం ఉండ చుడితే అది బాల్ లాగా ఫామ్ అవ్వాలి. బాల్ లాగా ఫామ్ అయిన తర్వాత మనం దాన్ని హ్యాండ్స్తో ప్రెస్ చేసుకోవాలి. ఫ్లాట్గా ఒక కట్లెట్ షేప్లో అయితే ప్రెస్ చేసుకోవాలి. చూసారా నాకు ఇక్కడైతే కట్లెట్ షేప్ అయితే ఫామ్ అయిపోయింది. అండ్ నేనైతే ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోకండి, ఎందుకంటే ఇవి చాలా ఎక్కువ ఆయిల్ అయితే పీల్చేస్తాయి. సో కొంచెం వేసుకోండి. అండ్ ఇక్కడైతే ట్విస్ట్ ఒకటి ఉంది.
మా మా బాబు ఉన్నాడు కదా, సో వాడి వల్ల కొంచెం చెయ్యి తగిలి వాటర్ అయితే పడిపోయింది అందులో. సో అందుకే అలాగా కట్లెట్ షేప్లో రాలేదు. నేను ఇలా బాల్స్ లాగా అయితే వేసేసుకున్నాను. అండ్ వాడికి కూడా ఇలాంటివంటే బాగా ఇష్టం అన్నమాట. సో బాల్స్లో వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. అన్నీ మనకి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉండిపోతే. మనకు కావాలంటే సూజీ రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ సాల్ట్ ఎక్కువైంది అనిపిస్తే మనం యాడ్ చేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది, సాల్ట్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. అండ్ మరోసారి గుర్తు చేస్తున్నాను అనేసి తప్పుగా అయితే తీసుకోకండి ప్లీజ్. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైనా మీకు అందితే నాకు మీకు కూడా ఆ విషయం తెలిసింది అని అయితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. సో వ్లాగ్స్ ఇంకా ఫ్యాషన్ వీడియోస్ ఏవైనా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో తప్పకుండా నాకైతే సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడైతే నా snack రెడీ అయిపోయింది. మా చిన్నోడికైతే ఇచ్చేసాను, వాడు చాలా బాగా తిన్నాడు అనమాట. అసలు పాపం టూ డేస్ నుంచి ఫీవర్ కదా, ఇప్పుడైతే కొంచెం తగ్గింది, హెల్త్ బాగానే ఉంది. అండ్ ఈవినింగ్ అయితే అలా బయట కూర్చొని వాడేమో snacks తింటున్నాడు. సో వాడికి నచ్చితే ఎన్నైనా తినేస్తాడు, లేకపోతే వాటి మొహం కూడా చూడడు అనమాట. అండ్ నేను కూడా ఎక్కడైతే టీ తాగుతూ ఈ వ్లాగ్ని ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నా. మీరు తలుచుకుంటే ఎంతసేపు చెప్పండి. అండ్ నాకు అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. అండ్ అందరికీ see you in the next video. Bye bye.